మీరు తీసేయచ్చు.
అంటే తీయచ్చు అంటే అండి, ఇది సినిమాకి పనిచేయవండి ఇది.
అదే సినిమా పని చేయదు.
ఆ, ఇవి మనకి ఏంటంటే ఎంతసేపు షార్ట్ ఫిలిమ్స్, డాక్యుమెంటరీలు ఇలాంటి వాటికి ఇది ఓకే. ఇది డబ్బింగ్ అనమాట అండి.
అవును. ఆహా! డబ్బింగ్.
హ్మ్.
ఆ, రండి చూద్దాం ఇలా. మనకి ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ యాడెన్సీ పెట్టాను, కూర్చోండి పర్లేదు సార్.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు చేయించాలంటే ఒక మ్యూజిక్ రికార్డింగ్కి, మీకు సాంగ్ రికార్డింగ్కి కంపల్సరీగా అకస్టిక్ కావాలి, డబ్బింగ్ అవసరం లేదు.
ఆహా! ఆ సౌండ్ సిస్టమ్. ఆ! అక్కడ కాదు. డబ్బింగ్ అవసరం. ఆహా!
డబ్బింగ్ అవసరం లేదు.
ఎలా అండి ఇది? జనరల్‌గా ఎలా కొంచెం ఆ!
చూపిస్తాను నేను చేస్తే మీకు చూస్తే ఐడియా వచ్చేస్తుంది.
అదే అదే అదే. పర్లేదు సార్.
వర్మ గారు కూడా వస్తారండి, మావాడు వచ్చారు.
ఆ?
వర్మ గారు కూడా
ఆ!
హ్మ్.
ఆయన కూడా వచ్చేస్తారు.
మాకు రేపు ఒక అమ్మ ఒక ఐదో తారీఖున ఎంఆర్ఓ గారు వస్తున్నారు సార్ మనకి.
అది ఓకే అండి.
రిటైర్డ్ ఎంఆర్ఓ గారు ఫుల్ సెటిల్ తాడేపూడిలో.
ఓకే అండి,
ఆయన తీసుకొస్తున్నప్పుడు మన ఆఫీస్ రండి, మనం అన్ని చూపిద్దాం.
ఓకే అండి, డెఫినెట్గా.
చూపిస్తే ఆయనతో కూడా చిన్న
సో ఆ ఫిలిం దానికి పంపిస్తే ఏంటంటే, మొన్న మేము ఇక్కడ మన కృష్ణబాబు గారు ఉన్నారు కదండి, ఎలా మన ఇందాక వచ్చారు కదా ఒక ఆయన, చూసారా మీరు?
ఆ! ఆ! ఆ!
ఐడియా ఉంది కదా కృష్ణబాబు గారు అని, ఎల్ఆర్ కృష్ణబాబు గారు ఉంటారు కదా.
ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి నవీన్ అని ఒక అబ్బాయి, ఆయన కూడా కొన్ని రోజులు సినిమా ఫీల్డ్ చేసి వచ్చాడండి డైరెక్షన్ డిపార్ట్మెంట్.
హుహుహు.
ఆయన మొన్న షార్ట్ ఫిల్మ్ చేశాడు, దానికి హిందీ డబ్బింగ్ అది మేమే నేనే చేసి ఇచ్చా.
హుహు.
హిందీ డబ్బింగ్ తర్వాత రికార్డింగ్, సౌండ్ మ్యూజిక్ రికార్డింగ్ రెండు చేశాను.
హుహు.
దాంతో అసలు దానికి నేషనల్ అవార్డు వచ్చిందండి, మొత్తం జాతీయ స్థాయిలో అవార్డు వచ్చింది.
హుహు. హుహు.
వస్తే మన డైరెక్టర్కి మన అక్కడ టికెట్లు అవి వాళ్ళే వేసి, అంటే హ్యూమన్ రైట్స్ మీద అనమాట అది, హ్యూమన్ రైట్స్ మీద యూట్యూబ్లో వచ్చిందండి, అది యూట్యూబ్లో ఉంది.
హుహు. హుహు. ఎంఆర్ మెడిసిన్ బావుంటది. మంచి సబ్జెక్ట్. ఆహా!
అది ఎంత హిందీ డబ్బింగ్ అంతా ఇక్కడే చేయించామన్నమాట మొత్తం అంతా.
ఆహా! ఆహా!
అక్కడికి పంపించాలంటే మినిమమ్ ఫార్టీ మినిట్స్ ఉండాలంటారా?
అలా అని లేదండి.
ఆ! లేదు కదండీ!
ఇప్పుడు మీకు ఇప్పుడు ఇది ఉందండి సార్, ఇవన్నీ రియల్ ఎస్టేట్ యాడ్స్ అండి ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇది హైదరాబాద్లో ఉండేది చేసింది.
జయకేతనాలతో శరవేగంగా అభివృద్ధి.
ఇప్పుడు మా ప్రెసిడెంట్ అనమాట ఆయన, మా యూనియన్ ప్రెసిడెంట్ ఆయన మొత్తం.
హుహు.
సో అట్లా రక్త చరిత్రకి నేను ఎక్కడెక్కడ ఉండదండి.
రక్త కెమెరా చాలా బాగా తీశారండి.
సార్ నేను సెకండ్ యూనిట్ అండి. మెయిన్ మెయిన్ వచ్చి బొ బొంబాయి.
ఇదిగోండి మా వాడిది బట్టల షాప్ అండి ఇది. జన్మెన్ అని ఒకటి పెట్టాడు.
దాదాపు ఒక ముప్పై నలభై సినిమాలు చేశాను.
హుహు.
ఇది కాకుండా హిందీ సినిమాలు నేను కెమెరామెన్గా చేసినవి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
సో కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఒక ఎత్తు, ఇక్కడ నేను రావడానికి ఏంటంటే ఫస్ట్ ఫ్యామిలీ సెట్ అయిపోయారు అనుకోండి, నాకు మాటలు మాటల మాటల రచయిత ఉంటాడు, తర్వాత లిరిక్స్ రాసే రచయిత ఉంటాడు, మ్యూజిక్ చేసే కంపోజర్ ఉంటాడు, మళ్ళీ రీ రికార్డింగ్ చేసే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, మళ్ళీ సౌండ్ ఎఫెక్ట్లు చేసేవాళ్ళు వేరేగా ఉంటారు, డిటిఎస్ డాల్బీ డిటిఎస్ చేసేవాళ్ళు వేరేగా ఉంటారు, మళ్ళీ ఫైనల్ మిక్సింగ్ చేసేవాళ్ళు వేరేగా ఉంటారు.
నా హ్మ్. హ్మ్. పాటలండి పాటలు వింటాం కూడా డైరెక్ట్ డైరెక్ట్ ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎవరికల్లా డిపార్ట్మెంట్ సెపరేట్ సపరేటే.
హ్మ్. ఆ!
ఇవన్నీ కలిపితే మ్యూజిక్ డిపార్ట్మెంట్ అండి.
ఆ! ఆ!
అదే నా డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి నా డిపార్ట్మెంట్లో క్యా కెమెరామెన్, కెమెరామెన్ అసిస్టెంట్స్, కెమెరా, లెన్సులు, ఆహ్, లైట్లు, లైట్ మెన్స్ వీళ్ళంతా నా డిపార్ట్మెంట్‌కి వస్తారు. ఇదంతా కలిపితే కెమెరా డిపార్ట్మెంట్.
హ్మ్. హ్మ్.
అలాగే ఆర్ట్ డైరెక్టర్ ఉన్నాడనుకోండి, ఒక ఆర్ట్ డైరెక్టర్ ఉంటాడు. దాని కింద వాళ్ళు ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్లు ఉంటారు. ఆడికి కావాల్సింది మనం అందించాలి. సపోజ్ ఇక్కడ ఓ పన్న ఓ పర్ణశాల సెట్ వేయాలనుకోండి, ఆ గడ్డి అది ఎక్కడ తెచ్చుకోవాలి, వెదురు బొంగులు ఎక్కడ తెచ్చుకోవాలి, ఆడ మొత్తం ఆడి కింద ఉన్న అసిస్టెంట్లు ఆ ఊళ్ళోకి వెళ్ళి మొత్తం అంతా అక్కడ ఎక్కడెక్కడ దొరుకుతాయి సామాన్లు ఏంటి చేసుకుని అదో వింగు.
హుహు. అదే అదే వింగు. ఆ!
అలా ఇవన్నీ కలిపి ఒక డైరెక్టర్ ఒకటి చేయలేడు.
చేయలేడు.
ఆ ఒక్కడు చేయలేడు కాబట్టి ఈ టీం అందరినీ పెట్టుకుంటాడు.
పెట్టుకో.
ఇప్పుడు ఈ ఈ డైరెక్టర్ ఏం చేస్తాడంటే, ఈ ఆర్ట్ డైరెక్టర్ హెడ్ ఎవరైతే ఉన్నాడో అతనితో కాంటాక్ట్లో ఉంటాడు, కెమెరా హెడ్ ఎవరైతే ఉన్నాడో అతనితో కాంటాక్ట్లో ఉంటాడు, ఈ సాంగ్ రాసే వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటాడు.
హ్మ్.
అలా ఈ హెడ్లతోటి డైరెక్టర్ కొలాబరేట్ చేసుకుంటూ ఉంటాడు.
అంతే.
వీళ్ళందరికీ అమౌంట్లు కూడా ఈ హెడ్లకి మనం అమౌంట్ ఇచ్చేస్తే వీళ్ళు వాళ్ళ అసిస్టెంట్లకి ఇచ్చుకుంటారు.
ఇచ్చుకుంటారు.
అక్కడ నుండి డిస్ట్రిబ్యూషన్ అవుతాయి. కానీ పని మాత్రం అందరు చేస్తారు.
ఆ! అందరూ చేస్తారు.
అది
ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్రాప్‌లో మీదో క్రాప్ అంటారా?
అంతే కదా. మీకు మీరు ఒకప్పుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్,
ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఏంటండి అసలు? Twenty four directors paper twenty four crafts వస్తుందా?
అది ఎప్పుడండి ఫిలిం ఫార్మాట్ ఉన్నప్పుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్.
ఆ!
ఇప్పుడు డిజిటల్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పోయి ఇంకా చాలా క్రాఫ్ట్స్ వచ్చినాయి.
ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ thirty అన్నా.
దాంట్లో దాంట్లో గ్రాఫిక్స్ వచ్చినాయి ఇప్పుడు కొత్తగా.
ఆ!
గ్రాఫిక్స్ని మన ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్
అంటే ఇప్పుడు ఇప్పుడు మాటల రచయిత అదొక వింగు, అదొక ట్వంటీ, అదొక క్యాట్, అదొక అదొకటి ఉందా?
అదంతా డైరెక్షన్ టీంలోకి వస్తుంది. ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఉన్నాయి మొత్తం అవన్నీ.
అది ట్వంటీ ఫోర్లోకి వస్తుందా? హుహు.
మీకు డైరెక్షను,
అంటే ఆర్ట్ టు టు that.
మీకు ఆర్ట్ డిపార్ట్మెంట్ ఒకటి, కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ ఒకటి, కెమెరా డిపార్ట్మెంట్ ఒకటి, తర్వాత మీకు సాంగ్ రైటర్స్, మ్యూజిక్ డైరెక్టరు, ఇవన్నీ ఎలా దేనికది అన్నీ కలిపి ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్.
ఆ! ఆ! ఆ!
అది ఫిలిం ఫార్మాట్ ఉన్నప్పుడు.
Same format.
తర్వాత ఈ మధ్యన టెక్నాలజీ పెరిగాక మీకు మళ్ళీ గ్రాఫ్స్ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్లో మళ్ళీ గ్రాఫిక్స్లో ఎంతమంది చేస్తారు ఇప్పుడు?
డిజిటల్ డిజిటల్‌లోకి వచ్చాక
ఆ!
ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో ఆర్ట్ డిపార్ట్మెంట్, కెమెరా డిపార్ట్మెంట్ ఈ వంద మంది ఎంతమంది ఉన్నారో, ఈ గ్రాఫిక్స్లో మళ్ళీ అంతకి రెండింతల మంది వర్క్ చేస్తారు, రెండు వందల మంది పని చేస్తారు.
ఆ! అబ్బా! ఆ!
మీరు ఒక సినిమా ఇప్పుడు సపోజ్ హనుమాను లేకపోతే మీకు కేజీఎఫ్ లేకపోతే ఇప్పుడు
ఆ!
అంతే టైం అందుకనే పడుతుందండి.
త్రిబుల్ ఆర్ ఉందనుకోండి, ఈ సినిమాలకి ఏంటంటే మీకు ఏం చేస్తాడు ఇప్పుడు త్రిబు ఇప్పుడు త్రిబుల్ ఆరే ఉంది సపోజ్, పెద్ద ఫుల్ సినిమా మొత్తం మీద ఒక నలభై యాభై శాతం గ్రాఫిక్స్ ఉంటాయి,
లేట్ అవుతుంది.
ఆ ఎక్కువ రాజమౌళి అన్ని గ్రాఫిక్సేలండి.
గ్రాఫిక్స్ ఉంటాయి. ఆ యాభై శాతం గ్రాఫిక్స్ని వాడు ఏం చేస్తాడంటే మీకో ముక్క, మీకో ముక్క, మీకో ముక్క, మీకో ముక్క ఇస్తాడు.
సార్.
మీదో కంపెనీ, ఆయనదో కంపెనీ, ఆయనదో కంపెనీ.
హ్మ్.
ఎందుకంటే ఒక అన్ని ఈ ఈ నాలుగు కంపెనీలు కలిపి ఒక గ్రాఫిక్స్ సూపర్వైజర్ ఉంటాడు.
హ్మ్.
గ్రాఫిక్స్ సూపర్వైజర్ ఉంటాడు, అతను గ్రాఫిక్స్ డైరెక్టర్ అతను.
అంటే అంతా సాఫ్ట్‌వేరే.
ఇతను రాజమౌళికి ఒక కో డైరెక్టర్ అంటాడు. ఈ గ్రాఫిక్స్ అన్ని హ్యాండిల్ చేసుకుంటాడు.
ఆహా!
ఈ గ్రాఫిక్స్ డైరెక్టర్ అతను.
ఆ! ఆ! ఆ!
ఈ గ్రాఫిక్స్ డైరెక్టర్కి ఇతను ఈ హ్యాండ్ ఓవర్ చేస్తే ఇతను ఏం చేస్తాడంటే ఈ ఈ బిట్ని ఈ కంపెనీకి ఇద్దాం, ఈ బిట్ని ఈ కంపెనీకి ఇద్దాం, దీన్ని ఈ మొక్కని వీళ్ళకి ఇద్దాం అని డివైడ్ చేస్తాడు.
ఆ!
ఆ మొక్కలన్నీ పాటలు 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 పాటలుగా డివైడ్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు సినిమా మొత్తంలో త్రిబుల్ ఆర్లో ఎన్టీఆర్ది టైగర్ ఫైట్ ఉందండి.
ఆ! ఆ!
ఆ టైగర్ ఫైట్లో ఆ టైగర్ని మీకు క్రియేట్ చేయాలి అంటే దాదాపు ఒక ఆ టైగర్ పార్ట్ అంతా ఒక కంపెనీకి ఇచ్చారు మీరు.
ఆ! శ్రీమోహన్. ఆహా! ఆ! ఆ! ఆ!
తర్వాత మీకు లాస్ట్ క్లైమాక్స్లో టైగర్ ఈ ఈ బండి మించి దూకేది, అక్కడ ఫైరు గీరు మొత్తం ఇదంతా పెద్ద చేజ్ అంతా ఇదంతా ఉంటుంది.
ఆ బండి మీద దూకేస్తాయండి. దూకేస్తారు. జంప్.
ఇదంతా తీసుకెళ్ళి పెద్ద కంపెనీకి ఇచ్చారు. అలా ఒక్కొక్క సీన్ ఒక్కొక్క కంపెనీకి అప్పచెప్తారు.
హ్మ్.
ఇవన్నీ కలిపి ఒకటే చేయాలంటే పది వందలు పడుతుంది సినిమా.
అవును.
అప్పుడు అది ఇయన్నీ కలిపి
మళ్ళీ ఇందులో ఏంటంటే ఈ టైగర్ ఈయనకి ఏం అప్పచెప్పాము, టైగర్ సీన్ అప్పచెప్పాము. ఈ టైగర్ సీన్లో నేనేం చేయాలి, ఈ ఎన్టీఆర్ తోటి ఉన్నదంతా టైగర్ లేకుండా డూప్ పెట్టి నేను షూట్ చేసేసి గ్రీన్ మ్యాట్లో అది నేను వీళ్ళకి అప్పచెప్పాలి.
హ్మ్. హ్మ్. ముందు అంటే ఇక్కడ మ టైగర్ లేకుండా.
టైగర్ లేకుండా. ఎన్టీఆర్ ఏంటంటే ఇక్కడ టైగర్ లాంటి బొమ్మతో ఫైట్ చేస్తాడు.
ఆ! అంతే.
చేస్తున్నప్పుడు దీన్ని ఇవన్నీ కూడా వీళ్ళు ఆ బొమ్మ లేకుండా వీళ్ళు రిమూవ్ చేసేస్తారు. ముందు అన్ని ఎరేజ్ చేస్తారు, మొత్తం అంతా ఎరేజ్ చేసేసి ఆ ప్లేస్లో వీళ్ళు గ్రాఫిక్స్లో క్రియేట్ చేసిన టైగర్ని తీసుకొచ్చి కూర్చోబెడతారు.
ఆ! ఆ! ఆ!
మరి ఈ కూర్చోబెట్టిన తర్వాత ఈ టైగర్ని తయారు చేసేది మళ్ళీ ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది.
ఆ! ఆ!
ఏది మొత్తం యానిమేషన్ డిపార్ట్మెంట్.
ఆ!
ఆ యానిమేషన్లో ఫస్ట్ టైగర్ బొమ్మను తయారు చేస్తారు.
ఆ! ఆ!
టైగర్ బొమ్మను తయారు చేసిన దానికి ఆ పైన ఉండే ఫర్ ఉంది కదా మన స్కిన్, ఈ స్కిన్ తయారు చేసేవాడు ఒకడు ఉంటాడు.
ఆ! ఆ!
దాని మూమెంట్స్ని అది అటు ఇటు బాడీ మూమెంట్స్ తయారు చేసేవాడు ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది.
ఆ!
తర్వాత మీకు ఇంకా ఈ పైన బొచ్చు ఉంటుంది కదా, ఈ బొచ్చు అంతా ఫర్ అంటాం దాన్ని.
ఆ!
ఈ ఫర్ అంతా తయారు చేసేది ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది.
ఆ!
ఏది ఓన్లీ టైగర్ తయారు చేయడానికే.
ఆ!
ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఇదంతా తీసుకొచ్చి మళ్ళీ తిరిగి ఒక ఎడిటింగ్ రూమ్లోకి వస్తుంది. మళ్ళీ ఏది ఈ టైగర్తో ఉన్న సీన్లు, ఇక్కడ నేను షూట్ చేసిన ఎన్టీఆర్ సీన్లు రెండు కలిపి మళ్ళీ అక్కడ కంబైన్ చేస్తారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఎంత కథ ఉంటుందండి.
అయ్య బాబోయ్!
అంటే మీరు సినిమా షూటింగ్లో వంద మందిని చూస్తే సినిమా వెనకాల దాదాపు ఒక రెండు వేల మంది పనిచేస్తారు గ్రాఫిక్స్కి.
పని చేస్తారు. అది కూడా ఏంటంటే మరి ఈళ్ళకి డైరెక్టర్స్ ఏవండీ అలా కాదు డై ఇప్పుడు డైరెక్షన్ డైరెక్టర్‌కి ఫోన్‌లు వెళ్ళిపోతాయా?
వీళ్ళందరూ మళ్ళీ ఎవరు IT IT వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళంతా.
లేకపోతే ఆయన మెయిల్‌కి ఆ!
ఇవన్నీ డైరెక్టర్ చూసుకోడు. ఈ డైరెక్టర్ తరఫున ఒక మనిషి గ్రాఫిక్స్ డైరెక్టర్ ఒకరిని పెట్టేస్తారు కదా, ఇతను చూసుకుంటాడు వీళ్ళన్నీ.
ఆ! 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 చూసుకొని ఇక డైరెక్ట్ సాయంత్రం ఖాళీగా కూర్చున్నప్పుడు చూస్తాడా?
అదయిపోయాక డైరెక్టర్‌ని పిలుస్తాడు.
ఇతను రిపోర్ట్ డైరెక్టర్కి ఇస్తుంటాడు.
మరి ఇతను ఎక్కడ చూస్తాడు సినిమా చూసేది? రాజమౌళి చూసాడనుకోండి ఎక్కడ చూస్తాడు?
అతను కూడా వెళ్ళండి. ఇప్పుడు ఈ గ్రాఫిక్ డైరెక్టర్ ఉన్నాడు, ఇప్పుడు రాజమౌళి కింద అసిస్టెంట్ డైరెక్టర్ ఎలా ఉంటారు, ఈ గ్రాఫిక్ డైరెక్టర్ కొంతమంది మళ్ళీ మళ్ళీ కొంతమంది ఉంటారు.
సిస్టమ్‌లో చూసుకుంటాడా ఇతను? ఆ!
ఈ కొంతమందిలో ఒకడు ఇప్పుడు ఈ కంపెనీకి హెడ్ ఆయన, ఈయన ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఈయనకి ఇస్తూ ఉంటాడు.
ఆ!
ఈ కంపెనీ హెడ్ ఆయన ఈయన ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇస్తుంటాడు.
ఆ! హ్మ్.
అయిపోయింది అయిపోయినట్టుగా అయిపోయినప్పుడల్లా వీళ్ళు వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉంటాడు.
ఆ!
వాళ్ళు పంపిస్తూ ఉంటారు, ఎడిటింగ్ రూమ్కి వస్తుంటాయి, ఇవన్నీ చూసుకుంటారు. మళ్ళీ ఏమైనా తేడా ఉంటే మళ్ళీ మళ్ళీ కంప్లైంట్ చేస్తారు.
ఆ!
అలా ఫైనల్ అవ్వాలి. ఆ ఫైనల్ ఆ గ్రాఫిక్స్ బాధ్యత అంతా ఈయన ఈ డైరెక్టర్ మీద ఉంటుంది, గ్రాఫిక్స్ డైరెక్టర్ మీదే ఉంటుంది.
హుహు.
ఈ మళ్ళీ ఒరిజినల్ డైరెక్టర్తో సంబంధం లేదు.
ఆహా!
ఒరిజినల్ డైరెక్టర్తో ఎంతసేపు అంటే ఈ సినిమా స్టార్ట్ అవ్వకముందు ఈ గ్రాఫిక్స్ డైరెక్టరు ఈ ఒరిజినల్ డైరెక్టరు ఇద్దరు ఫస్ట్ ఏదైతే మాట్లాడుకుంటారో, నాకు ఇలా టైగర్ కావాలి, నాకు ఈ ప్లేస్లో ఫలానా కావాలి ఫలానా కావాలి అని కథ ప్రకారంగా ఏది ఎక్కడెక్కడ రావాలని ముందే సినిమా స్టార్ట్ అవ్వడానికి ముందే చెప్పేస్తారు వీళ్ళకి.
హ్మ్. ఆ! ఆ!
చెప్పేసి దాని తగ్గ డ్రాయింగ్స్ అన్నీ కూడా ఆర్ట్ డైరెక్టర్ చేత డ్రాయింగ్లు వేయించి అవన్నీ ప్రూఫ్స్ పెట్టి మళ్ళీ ఎక్కడెక్కడ ఏ సీన్ ఎలా ఏంటి అనేది మొత్తం డ్రాయింగ్లు వేయించి ఆ డ్రాయింగ్లన్నీ ఈయనకి హ్యాండ్ ఓవర్ చేసి ఈయన అన్ని కంపెనీల చేత వర్క్ చేయించుకుంటాడు.
ఆ!
అది ఇప్పుడు గ్రాఫిక్స్ బాగాలేవు అని అంటే అది డైరెక్టర్ తప్పు కాదండి, ఇతను సరిగా లేడని.
సరే.
సో ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకోవడమే డైరెక్టర్ పని, కెప్టెన్ ఆఫ్ the ship.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ బాగా చేశాడు అనుకోండి,
మరప్పుడు ఈవీవీ సత్యనారాయణ మీరు తీసినప్పుడు ఎలా తీసేవాడండి ఆయన?
అప్పట్లో ఇవి లేవు.
ప్రే
అప్పట్లో లేవు.
అందుకే నీకు.
ఆ! 'ప్రేమ ఖైదీ' తీసాడు కదా సినిమా.